హాయ్ హలో అండి అందరికీ, సబ్స్క్రైబ్ టు my channel. ఈరోజు చూడండి, నేనైతే బీరకాయ తాలింపు చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా నేను చేసినట్టు ట్రై చేయండి. నేను ఎలా చేసినా అలా చేస్తే చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుందండి. చూడండి, నేను ఎలా చేసిన అదే టిప్స్ మీరు కూడా చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చూడండి, నేనైతే బీరకాయ పైన ఉండే పొట్టంతా నీట్గా తీసేసుకున్నాను. చూడండి, ఇలాగే బీరకాయ మీద పొట్టంతా తీసేసుకోవాలి. చూడండి, నేనైతే బెండకాయ ముక్కలు ఇలా సన్న సన్నవిగా కట్ చేసుకున్నాను. చూడండి, సన్న సన్న పీసెస్ లాగా బెండకాయలు కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకోవడం వల్ల పెద్ద పెద్దటి కట్ చేసుకోవద్దు. చూడండి, చాలా సన్న సన్నవిగా కట్ చేసుకున్నాను. చూడండి, బాగా వీటిని నేను వన్ టైం వాష్ చేసుకున్నాను. చూడండి, బాగా వాష్ చేసుకోవాలి, లేకుంటే ఏమన్నా మట్టి పడుతుంది కదా కాయల మీద ఎంతన్నా, అందుకే బాగా క్లీన్గా వాష్ చేసుకోవాలి. నేనైతే బాగా వాష్ చేసుకున్నాను. చూడండి, నేనైతే పెనం పెట్టుకున్నాను, అందులో ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చూడండి, కొద్దిగా ఎర్రగడ్డలు, కొద్దిగా ఉద్దిబేడలు, కొద్దిగా శనగబేడలు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర, ఆవాలు, 2 రెబ్బల కరివేపాకు, ఇవన్నీ వేసి వేయించుకోవాలి ఆయిల్లో. చూడండి, అన్నీ వేసుకున్నాను. చూడండి, కరివేపాకు వేసుకుంటున్నా. చూడండి, ఇవి బాగా వేయించుకోవాలి. చూడండి, మనకైతే పోపు ఎక్కువసేపు వేగనవసరం లేదు. ఇందులోనే బీరకాయ ముక్కలు వేసుకోవాలి.
ఇవి నీళ్ళలో ఉడకబెట్టకూడదండి, ఇలాగే వేయించుకోవాలి నీట్గా నూనెలోనే. బాగా వేయించుకోవాలి. చూడండి, నీళ్ళలో వేస్తే మెత్తగా అయిపోతాయి, అందుకే నీళ్ళలో ఉడకబెట్టకూడదు. మనకు బీరకాయలు నాటు బీరకాయలు కాబట్టి చాలా బాగా చాలా టేస్ట్గా ఉంటుందండి బీరకాయ ఫ్రై. చూడండి, నేనైతే లైట్గా రాళ్ళు వేసుకుంటున్నాను, ఎందుకంటే మనం పొల్లో వేసుకుంటాం కదా, ఇందులో ఎక్కువ వేస్తే బాగుండదు, అందుకే లైట్గా వేసుకుంటున్నాను. ఎందుకంటే ఉప్పులు పట్టాలి కదా టోటల్లీ అంతా, అందుకోసమే లైట్గా వేసుకుంటున్నాను. వేసి వేయించుకుంటున్నా. చూడండి, మనకైతే లైట్గా వేగాయి, ఇంకా వేగలేదండి. ఇవి వేగేసి ఒక 5 మినిట్స్ టైం పడుతుంది. చూడండి, వాటర్ వేయకుండా, వాటర్ లేకోకుండా నూనెలోనే వేసుకోవాలి. చూడండి, మనకైతే బీరకాయ నీట్గా ఫ్రై అయిపోయింది. నేనైతే ముందుగానే పొడి చేసి పెట్టుకున్నానండి, మీకు అది చూపించలేదు. చూడండి, శనగబేడలు, కొద్దిగా ఉద్దిబేడలు, కొబ్బరి వచ్చేసి కొద్దిగా శనగిత్తనాలు వేసి పొడిగొట్టుకో పెట్టుకున్నాను. అప్పుడు అది కూడా వీడియో చేసి పెట్టాను చూడండి. ఇదైతే ఇందులో యాడ్ చేసుకుంటున్నాను.
చూడండి, ఫైనల్గా మనకైతే బీరకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. బీరకాయ ఫ్రై చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే నేను చేసినట్టుగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు చెప్పండి. హాయ్ హలో అండి అందరికీ, సబ్స్క్రైబ్ టు my channel. ఈరోజు.